సాంప్రదాయ రుచుల చిరునామా Shri Manikanta sweets and bakery, Paidi Bhimavaram, Tagarapu Valasa, Visakhapatnam.
అప్పటి ప్రభుత్వం తమకిచ్చిన భూముల రికార్డులను అధికారులు తారుమారు చేశారంటూ దళిత రైతులు ఆందోళన బాటపట్టారు. పద్మనాభం మండలం కొవ్వాడ గ్రామంలోని ల్యాండ్ పుల్లింగ్లో తమకు ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తోందని మండిపడుతున్నారు. తమ గ్రామంలో సుమారు 40 ఏళ్ల క్రితం అప్పటి ప్రభుత్వం సాగు చేసుకోవడానికి కేటాయించిన భూములను ప్రస్తుత VMRDA land పుల్లింగ్లో భాగంగా భూములను స్వాధీనం చేసుకుంటుండగా నష్టపరిహారంగా తమకు కాకుండా అధికార పార్టీ అండదండలున్న బినామీలకు ఆ పరిహారం అందేటట్టు రికార్డులను అధికారులు తారుమారు చేశారని ఆరోపిస్తున్నారు. ఈ వ్యవహారంలో కొవ్వాడలో రెవెన్యూ అధికారుల గ్రామ సభ నిర్వహిస్తుండగా తమకు అన్యాయం జరిగిందంటూ రైతులు ర్యాలీగా తరలివెళ్లి నినాదాలు చేశారు. దళిత రైతుల పొట్టకొట్టొద్దని నిరసన తెలుపుతూ తమ భూములకు చెందిన పరిహారాన్ని తమకే అందజేయాలని కోరుతున్నారు.
237 సర్వే నెంబర్లో 250 ఎకరాల పైన చిల్లర విస్తీర్ణం ఉంది సార్. అందులోని కొంతమంది సాగు చేసి చేయకు కొంతమంది వదిలేశారు. వదిలి కొంతమంది అధికార పార్టీ వాళ్ళు వచ్చి ఆ భూములు సాగు చేసుకుందాం, మా భూములు అడిగి మాకు ఇస్తాను కాదు. ఏమైనా ఈవేళ ఎంఆర్ అక్కడికి వెళ్తే పట్టాలు అయిపోయి వాళ్ళ మీద అంటే పట్టాలు చూపెడతాను కాదు. అది 1973లో వచ్చే భూములు మాకు 1973 లిస్ట్ కావాలి. ఆ లిస్టులో ఎవరి పేర్లు ఉన్నా మాకు లిస్టులో తెలుస్తాయి. కలెక్టర్ ఆఫీస్కి 2 సార్లు వెళ్ళారు సార్. 75 పైన ఉంటుంది సార్. మాకు 1973లో లిస్ట్ వస్తే మొత్తం వాళ్ళ మొత్తం పేర్లన్నీ ఉంటాయి సార్. అందులోనే బినామీ పేర్లు తొలగించి మాకు కావాలి మా భూములు.
మాకు అన్యాయం ఏం జరిగిందంటే అప్పుడు మా నాన్నలకి భూములు వచ్చాయి. మేము శిస్తుకి ఇస్తాం భూములు. అవి ఆక్రమించుకొని మీకు లేవని వేరే వాళ్ళు ఎట్టి ఫోటోలు తీయించుకొని ఆక్రమించుకున్నారు. ఇప్పుడు మేము అడిగితే మీకు లేవు పొమ్మని అంటారు. మాకు అన్యాయం జరిగింది, మళ్ళీ సర్వే కావాలి, మాకు కొలతలు కొలిపించాలి, మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం చేయమని మేము ప్రార్థిస్తున్నాం.